నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏంటి టీడీపీ నేతలపై కేసులు? అసలు ఊహించిన పరిణామం ఇది. ఏ రాజకీయ పార్టీలో అధికారం ఉన్నప్పుడు ఆ పార్టీ నేతలపైనే కేసులు పెట్టే పరిస్థితిని ఏ రకంగా చూడాలి? అటు
వర్మ గారు, ఇక్కడ రెండు విషయాలు పొరపాటు ధోరణి ఏంటంటే, మనం వచ్చేసాం కాబట్టి అయిపోయాయి, ఇంకా మన మీద కేసులు అదే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద చేసి, లేకపోతే వాళ్ళు లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళంతా ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఎంపీలు వాళ్ళే అనేకం ఎదుర్కొన్నారు, లేకపోతే రకరకాల పద్ధతుల్లో బయటపడ్డారు.
అవును,
అంతేకాని అసలు ఏదో అధికారంలోకి వచ్చాం కాబట్టి ఇంకా అప్రతిహతం, ఎదురులేదు, మందే రాజ్యం అంటే ఇది కుదరదండి. అదొక వాస్తవానికి ఇది నిదర్శనం అనుకోవాలి. నిజంగా ఈరోజు అంటే ఎప్పుడైతే మీరు శృతి మించి వ్యవహరిస్తారో అప్పుడు బెడిసి కొడుతుంది అంటానికి ఈరోజు జరిగే ఉదాహరణలే మనకు అలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు విశాఖపట్నంలో గాజువాకలో ఇదిగో ఈమె మీద కేసు పెట్టారు.
గాజువాక.
ఈమె మీద ఎందుకు కేసు పెట్టారు? అసలు ఫిర్యాదు ఈమె తెలుగుదేశం నాయకురాలు అనంతలక్ష్మట. ఈమె తెలుగుదేశం నాయకురాలు అవునా కాదా డౌట్ లేకుండా పాపం లోకేష్లో కూడా ఉన్న బొమ్మ మీడియా అంతా స్వైర విహారం చేస్తుంది. లోకేష్తో ఉన్నారు, హోంమంత్రితో ఉన్నారు, ఇంకే చెప్పేదే ఉంది. ఆమె తెలుగు మహిళా అధ్యక్షురాలు ఏదో స్థానికంగా. వాస్తవానికి ఎవరో వ్యక్తి తమ దగ్గర ఆర్టీసీలో ఉద్యోగం ఇప్పిస్తామని 40 లక్షలు తీసుకున్నారని ఆమె కేసు పెట్టారు అంతకుముందు. ఆ కేసు విషయంలో అతన్ని ఏదో అరెస్ట్ చేస్తే అతన్ని వెళ్ళి పోలీసుల ముందే చెప్తూ వెళ్తూనే ఎవరో ఈ కామెంట్ పెడితే మళ్ళీ కింద ఎవరో పెట్టారు, మళ్ళీ చెప్పుతో కొట్టినట్టు లేదు కదా అని అన్నారు కదా అని నేను మళ్ళీ చెక్ చేశాను. నిజంగానే ఆమె రాగానే ఇట్లా వంగడం తీయడం అంతవరకు అక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ధోరణి పోలీస్ స్టేషన్లో తను చెప్పు తీసి అతన్ని కొట్టింది.
ఏంటి తను చెప్పు తీసిందా పోలీస్ స్టేషన్లో? ఓకే, స్టేషన్లోనే.
స్టేషన్లోనే ఎస్ఐ కూడా ఉన్నాడు అక్కడ, అది అంతా రికార్డ్ అయింది. పైగా పోలీస్ స్టేషను అక్కడ సీసీటీవీ ఉంటుందన్న స్పృహ కూడా లేదు. ఇంకా అదైన తర్వాత అతను ఇంకా అప్పుడు పోలీసుల ఇజ్జత్గా సవాల్ అవుతుంది కదా, పోలీసులు, హోంమంత్రి అందరూ. ఇది అయిన తర్వాత అతను ఫిర్యాదు తీసుకుని ఉంటే మేము అధికార పార్టీ మా మీదే కేసు పెడతామని మళ్ళీ అతని మీద ఆమెతో ఉన్న ఆయన వచ్చిన సహాయకుడు ఆయన మీద రెచ్చిపోయారు. ఇంక ఇది దారుణం అయిపోయింది. ఈ వార్త తెలుగుదేశాన్ని గట్టిగా బలపరిచే వాళ్ళు కూడా భరించలేక వాళ్ళు కూడా మొత్తం ఇదంతా విమర్శించాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇంతకంటే అంటే పోలీస్ స్టేషన్లో ఈ స్థాయికి వెళ్ళటం అనేది వ్యవహారాలు సరిగ్గా లేవని కదా. ఇప్పుడు మళ్ళీ మనం కనుక గుర్తు చేసుకుంటే పవన్ కళ్యాణ్ కామెంట్స్ గుర్తొస్తాయి మళ్ళీ. హోంశాఖ, పోలీస్ స్టేషన్లు నిర్వహణ విపరీతమైన. నేను ఈరోజు ఎక్కడో వార్త చదువుతున్నా, అసలు ఈ సిఐడి ఉద్యోగాలు, పోలీసు ఉద్యోగాలు వద్దురా బాబు అన్న పద్ధతిలో కొంచెం ఒక విధమైన జంకు కూడా బయలుదేరింది అని కూడా ఒక మాట చెప్తున్నారు. వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు. ఇప్పుడు జగన్ రాప్తాడు వెళ్ళాడండి, ఆ లింగమైన ఆయన హత్యకు గురైన చోట పరామర్శిస్తానని వెళ్ళినప్పటి నుంచి హెలిప్యాడ్ ఎక్కడ పెట్టాలి, రావచ్చా రాకూడదా. ఇంతకుముందు చంద్రబాబు కుప్పం వెళ్తే ఇదే పరిస్థితి, అంతే కదా. కాబట్టి పోలీస్ వ్యవహారం. ఇంకా దీనికంటే తీవ్రమైంది పిఠాపురం.
పిఠాపురం.
పిఠాపురంలో కేసులు ఎవరి మీద? తెలుగుదేశం వాళ్ళ మీద. పోనీ అక్కడేమన్నా అంటే అది జగ్గంపేట అనుకుంటా కదా. అక్కడ ఏంటి వ్యవహారం అంటే నాగబాబు పర్యటన పెడితే దానికి విమర్శలు చేశారు, లేకపోతే ఏదో చేశారని నిరసన ప్రదర్శన చేశారు. అక్కడ ఇలాంటి దౌర్జన్యము అని కూడా ఏం చెప్పలేమనుకుంటా. అడ్డుకున్నారు ఆయన పర్యటనకు ఏదో అని, ఇద్దరి మీద తీవ్రమైన కేసు పెట్టారు, దూషించారు అని. సో ఇది తెలుగుదేశం వాళ్ళు కొంతమందికి ఏమో షాక్, మాది వచ్చింది రాజ్యం అనుకుంటే మాకే ఏంటని. ఇంకా ఒక విచిత్రం చెప్తాను నేను. ఈరోజే గోదావరి జిల్లాలోనే ఆ నియోజకవర్గం పేరు నాకు గుర్తులేదు, జనసేన వాళ్ళిద్దరు కొట్టుకున్నారని వాళ్ళ మీద కూడా కేసులు.
అవును అవును
అంటే ఇది ఎక్కడికి పోతున్నాయి అసలు? ఈ అధికారము అంటే అదేదో ఇంకా శాశ్వతము, మనకి ఇంక ఎదురు లేదు. శాశ్వతం తర్వాత సంగతి ఎన్నికల్లో, కానీ ఎన్నికల్లో మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడే ఇటువంటి వస్తున్న పరిస్థితి చాలా షాకింగ్ ఇది. నేను వీటికి ఇంకొకటి కూడా కలుపుతాను, కాస్త ప్రజా ఉద్యమాలు, సంఘాలు వీటన్నిటితో సంబంధం ఉన్న వ్యక్తిగా, అంగన్వాడీలు వాళ్ళకి ఇలాంటి వ్యవహారాలతో ఏమీ సంబంధం లేదు. కానీ చాలా చోట్ల ఈ అంగన్వాడీలను ఇబ్బంది పెట్టడం, వీళ్ళని అప్పుడు నియమించారు కాబట్టి మీరు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, కొంతమందిని అయితే రాజుకుండి దాడులపై అంగన్వాడీల ధర్నా చాలా ఊళ్ళల్లో, ఒక చోట కాదు, దాడుల మీద వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ఒకరిద్దరైతే ఆత్మహత్యా ప్రయత్నాలు ఇట్లాంటివి కూడా. అంటే అధికారంలోకి రావటం అన్న దాన్ని అతిగా అంచనా వేసుకొని ఇంకా మనకు ఎదురులేదు అని భావించే ఒక ధోరణి వల్ల వస్తున్నది. మరి చంద్రబాబు నాయుడు, లోకేష్ లేదా పవన్ కళ్యాణ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, వీళ్ళు ఎలా దారికి తెస్తారు అన్నది మనం ఇంకా చూడాల్సిందే. కానీ ఇది చాలా అవాంఛనీయమైన విషయం. ఇక వెంటనే వైసీపీ వాళ్ళ రంగంలోకి వచ్చేస్తారు కదా. వాళ్ళు ఉన్నప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో అసలు ఫిర్యాదులు తీసుకోలేదన్న చాలా ఆరోపణలు ఉన్నాయి. నాకు తెలిసిన మిత్రులు కూడా అసలు ఎవరు వినడం లేదు సార్, వాళ్ళు చెప్తేనే తీసుకుంటున్నారు అన్నట్టుగా.
అవును
మరి అప్పుడు అలా చేశారు, ఇప్పుడు ఎలా అయిందో అలా ఇలా ఎందుకు చేయరు అని వాళ్ళు వీళ్ళ ఒత్తిడి. వైసీపీ ఉన్నప్పుడు తీసుకోలేదు కదా మీరు మాది, మరి ఇప్పుడు మటుకు ఎందుకు తీసుకుంటారు, ఆవిడ చెప్తూ కొట్టిన ఆవిడ అదే అడుగుతుంది అనుకుంటా. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి, ఇలాంటివి జరగకూడదు. పైగా ఇన్ని చోట్ల విశాఖలో అనకాపల్లిలో కూడా అంగన్వాడీలు విపరీతంగా ధర్నా చేశారు. అసలు రాష్ట్ర
గాజువాక అంటే టీటీడీ అధ్యక్షుడు కూడా అక్కడే ఉన్నాడు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు
క్వశ్చన్ ఉంది, రాష్ట్ర అధ్యక్షుడు అధికార పీఠం అది. ఇంకా అదే ఇంకా ఒకటి కూడా చెప్తున్నారు, మీరు అన్నారు గుర్తు చేశారు కాబట్టి. విశాఖలో మొన్న ఒక ప్రేమ దుర్మార్గుడు, ప్రేమోన్మాదే నేను అన్నాను, ప్రేమకు ఉన్మాదానికి సంబంధం లేదు, ప్రేమ ఉదాత్తమైందే కానీ ఉన్మాదులు ఎప్పుడూ ప్రేమికులు కాలేరు. వాడు తల్లి బిడ్డ మీద దాడి చేసి తల్లి చచ్చిపోయింది పాపం. ఆ అమ్మాయికి ఏమో ఆమెకు సరైన చికిత్స లభించక అమ్మాయి కూడా గాయపడింది. ఈరోజు వైసీపీ వాళ్ళు వెంటనే అక్కడ ప్రెస్ మీట్ ఆమె పెట్టి, కళ్యాణి, వరుదు కళ్యాణి, మీరు ఏం చేస్తున్నారు, మీరు అవి ఇవి చర్చించారు, ఇవన్నీ చేస్తారు కానీ వీటికి మీరు రక్షణ కల్పించరా అని చెప్పి ఒక ప్రశ్న.
వరద కళ్యాణ్.
సరిగ్గా పవన్ కళ్యాణ్ వెళ్తున్న రోజునే ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఎవరేమీ చెయ్యలేదు, అందుకే అయింది అన్నట్టు. అంటే ఇది మళ్ళీ ఇంకొక వివాదం, రాజకీయ వివాదంలాగా. కాబట్టి శాంతి భద్రతల విషయంలో మొన్న పవన్ కళ్యాణ్ పేషి ఉన్న చోటే అగ్ని ప్రమాదం జరగటం, కుట్ర ఉందేమో మేము పరిశీలిస్తున్నాం.
అవును,
కుట్ర ఏం కాదు, ఉప ముఖ్యమంత్రి పేషి దగ్గరే కుట్ర జరిగితే ఇంకా ప్రజలకు భరోసా ఎలా ఉంటుంది? కాబట్టి
అస్త్రాలు కాదు బ్రహ్మాస్త్రాలు ఇస్తున్నాడు అనుకోవచ్చా వైసీపీకి?
సార్ వైసీపీకి బ్రహ్మాస్త్రం నేను అంతకంటే కొంచెం విస్తృత కోణంలో ఆలోచిస్తున్న. రాష్ట్రము, ప్రజల్లో కలిగే భావన, ప్రజల్లో విశ్వసనీయత కదండి. ఏదో వచ్చింది మాకు, అంతకుముందు బాగాలేదు అరాచకం అంటే మళ్ళీ ఇవే జరుగుతున్నాయంటే, పైగా మీలో మీరు కొట్టుకొని ఇప్పుడు కూటమిలో ఉన్న టీడీపీ జనసేన, అందులో స్వయంగా అది ఇదేమో పవన్ కళ్యాణ్ కార్యాలయం, అదేమో పవన్ కళ్యాణ్ కార్యక్షేత్రం పిఠాపురం, పిఠాపురంలోనైనా గొడవ, ఇక్కడ పేషీలోనేమో అగ్ని ప్రమాదం. ఇప్పుడు విశాఖపట్నానికి పోతుంటే విశాఖపట్నంలో దృశ్యాలు ఇవి.
అధ్యక్షుడు సాక్షాత్తు.
అక్కడ టీడీపీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈరోజు పర్యటనకు వెళ్తున్నటువంటి పరిస్థితి, హోంమంత్రి కూడా ఇంచుమించు అక్కడే ఆమె కీలకంగా పనిచేస్తూ ఉంటారు. ఇవన్నీ అంటే facts are stranger than fiction అంటారు, అంటే వాస్తవాలు కల్పన కంటే కూడా చాలా విచిత్రంగా ఉంటాయని. కాబట్టి ఇది హెచ్చరికగా తీసుకోవాల్సిన అవసరం చాలా ఉందని నేను భావిస్తున్నాను. రక్షణ కల్పించాల్సిన అవసరం, ప్రజల్లో విశ్వాసం కల్పించాల్సిన అవసరం చాలా ఉంది.
సరే, ఏంటి టీడీపీలో సోషల్ మీడియా ఇంటిపోరు, ప్రచారంలో వెనుకబడుతున్నట్లు అసంతృప్తి, వక్ఫ్ బిల్ విషయంలో పార్టీ స్టాండ్ను గట్టిగా జనంలోకి తీసుకెళ్లడంలో విఫలం.
సార్ వక్ఫే కాదు సార్, నేను గతంలో కూడా ఒక అడ్వకేట్ కథ చెప్తుంటారు కదా, అడ్వకేటు కేసు వాదిస్తూ జడ్జి గారు సాక్షిగా నువ్వేమడిగినా బెబ్బే అని అన్నాడంట. బెబ్బే బెబ్బే అన్నాడు. చూసావా బెబ్బే, తెలుసా బెబ్బే, అంతా అయిపోయింది. జడ్జి కేసు కొట్టేశాడు. కొట్టేశాక ఇంకా హుషారుగా వెళ్ళిపోతున్నాడంట. ఏరా బాబు నాకు ఫీజు ఇవ్వలేదే అన్నాడంట అడ్వకేట్. బెబ్బే అన్నాడంట వాడు. సో ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఎదుటి వాళ్ళ మీద దాడి చేయడానికో రాజకీయ ప్రచారానికో వీళ్ళు మొదలు పెడితే అది చివరకు సొంతంగా వాళ్ళే భరించలేని స్థితికి చేరుకుందండి. ఎక్కడికి చేరుకుందంటే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఒక ఆయన పెడుతున్నాడు. ఏమని, మేము 30 మంది ఉన్నాము, ఇదిగోండి ఆయన పేరెందుకు కానీ, నిన్న నన్ను ఇంకొక ఆయన్ను ట్యాగ్ చేసి, అంటే ఇవి మన మామూలుగా నమ్మలేని విషయాలు కాబట్టి నేను చూపించాల్సి వస్తుంది. నిన్న నన్ను మరొకరిని ట్యాగ్ చేసి మేము ఫలానాది బాగా ఇదిగోండి ఇప్పుడు చదువుతాను. నిన్న నన్ను ఆనం వెంకటరమణారెడ్డిలను ట్యాగ్ చేసి మేము ఎందుకు ఫలానా విషయం మీద మాట్లాడలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు, జగన్ పిన్నమ్మ జూపూడిలను గురించి పోస్ట్ పెట్టడానికి భయమా అంటూ ఏవేవో రాశారు. తనకు తెలీదు, ఒకరు చెప్తే వినరు అన్న సామెత ఉంది. ముందు రాజకీయ పార్టీలు ఎలా పనిచేస్తాయో తెలుసుకోండి. దాదాపు 30 మంది అధికార ప్రతినిధులు ఉన్నారు. అంటే 30 మంది ఉన్నాం బాబు, మేము మాట్లాడుకొని చెప్తాము, మీరు అది తెలియకుండా ప్రతిదానికి రెచ్చిపోయి, అంటే ఇది వైసీపీ వాళ్ళ మీద కాదు, తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశం మీద పార్టీ, ఇదిగోండి పార్టీ ఆఫీస్లో మాట్లాడే ప్రతి ఒక్క ప్రెస్ మీటు పార్టీ చెప్పిన ప్రకారమే జరుగుతుంది. ఇవేం తెలియకుండా ఇష్టం వచ్చినట్లు రాసేస్తే ఎట్లా? ప్రతి పార్టీకి సంస్థకు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, అవేమీ తెలియకుండా మనం చెప్పినట్టే నడవాలంటూ రిమోట్ కంట్రోల్ చేద్దామని ప్రయత్నిస్తే ఎలా? కాస్త తెలుసుకొని రాయండి అని. ఇది ఓపెన్, ఇదేమి నేనేం పరిశోధించిన ఫేస్బుక్లో ఆయన పెట్టినటువంటి పరిస్థితి. ఇందాక మనం చూసిందేమో బయట పోలీస్ స్టేషన్, ఇది పార్టీల్లో, ఇది జనసేనలో పవన్ కళ్యాణ్ కొంచెం ఏం మాట్లాడితే వీళ్ళు ఏం పెడుతున్నారు లేదా వీళ్ళ మీద వాళ్ళు ఏం పెడుతున్నారు అని చూస్తే మనము నమ్మలేనంత.
అవును.
పైగా నేను మాట్లాడా ఈయనతో, ఇంతో మాట్లాడితే అదే నా దగ్గర ఆయన పంపింది కూడా ఉంది, కానీ ఎందుకు.